Welcome to MG9 news. ఆదివాసీ గిరిజనుల బిడ్డలు ఉన్నత విద్యావంతులుగా భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలి. తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గం భద్రాచలం ఐటీడీఏ కార్యాలయంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో భద్రాద్రి ఐటీడీఏ పీఓ బి రాహుల్, ఆదివాసీ గిరిజనులు హాజరైన ప్రజాప్రతినిధులు, అధికారులు. ఈ సందర్భంగా పీఓ బి రాహుల్ ఆదివాసీ గిరిజన భాషలో ప్రసంగించి ఆశ్చర్యచకితులను చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఆదివాసీ గిరిజనులకు అన్ని రంగాల్లో అవకాశాలు ఇస్తుందని, వాటిని ఆదివాసీ గిరిజనులు ఉన్నత విద్యావంతులుగా ఎదగాలని ఆకాంక్షించారు. AP Telangana MG9TV news channel Challagundla incharge Satish Kumar.
రావడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ, ఎస్టీ ఉపవర్గీకరణను రాష్ట్రాల్లో చేసుకోవచ్చు అని చెప్పి ఏదైతే తీర్పు ఇచ్చిందో, ఆ తీర్పును నిరసిస్తూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా అర్ధనగ్న ప్రదర్శనతో మా యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, సుప్రీంకోర్టు ద్వారా ఆర్టికల్ 341 అనేది రిజర్వేషన్లు పొందుపరచడం జరిగింది. ఆ రిజర్వేషన్ను మార్చడం కానీ, కులాల్ని మార్చడం కానీ, చేర్చడం కానీ దానికి పూర్తి అధికారం పార్లమెంట్కే ఉంటుందనే విషయాన్ని ఈరోజు మర్చిపోయి సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా మోడీ చేతిలో కీలుబొమ్మగా మారి ఇది సుప్రీంకోర్టు తీర్పుగా వచ్చినట్టుగా మేము భావించట్లేదు, ఇది మోడీ తీర్పుగా మేము భావిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మాదిగల విజయం అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. మేము అంటున్నాం, ఇది మాదిగల విజయం కాదు, ఇది మనువాదుల విజయం. ఇది మనల్ని మనువాదులు ఎట్లయితే విభజించి పాలించిందో నిచ్చెన మెట్ల